మొన్నే మీరు చూస్తే 2,08,000 మంది రైతులకి 310 కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాం. ఇంకో పక్కన దిశ ఫామ్ ఇంప్లిమెంట్స్ కానీ ఇండివిజువల్ ఫార్మర్స్కి 50% సబ్సిడీతో ఇచ్చాం. 25,187 మంది ఫార్మర్స్కి దగ్గర 60 కోట్ల 50 లక్షల రూపాయలు మనం ఈ ఫామ్ మెకనైజేషన్ కింద మనం ఆర్థిక సహాయం చేశాం. డ్రిప్ ఇరిగేషన్ అధ్యక్ష, it is a game changer. 1,45,000 మంది ఫార్మర్స్కి, 1,45,000 హెక్టార్లకి 1,34,000 మంది ఫార్మర్స్కి ఇచ్చాం. 90% డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఇచ్చి ఎస్సీలు అయితే 100% డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఇస్తున్నాం. 10 ఎకరాల వరకు ఈ డ్రిప్ ఇరిగేషను ఎక్స్టెండ్ చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మార్కెట్ ఇంటర్వెన్షన్ అధ్యక్ష, 5 సంవత్సరాల్లో ఒక్క పైసా ఇవ్వకుండా బడ్జెట్లో పెట్టామని చూపించి ఏమాత్రం కూడా సహకరించకుండా చేసి ఈరోజు మాయ మాటలు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టొబాకోకి 270 కోట్లు, మ్యాంగోకి 200 కోట్లు, కోకోకి 12 కోట్లు, టమోటాకి 12 కోట్లు, కాఫీకి 2 కోట్లు, చిల్లీస్కి price deficiency payment with market fixed rate అట్ట 11,791 వచ్చి క్వింటాలు చేశాం. ఆనియన్కి అయితే దిశ బాగా ఇబ్బందుల్లో ఉన్నారంటే మామూలుగా వరదలు వచ్చినప్పుడు కూడా ఇచ్చే నష్ట సహాయం కంటే ఎక్కువ ఇచ్చి ప్రతి హెక్టార్కి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం చేసిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. 50,000 ఇచ్చాం అధ్యక్ష, 100%. ఎందుకంటే అవన్నీ కూడా క్లియర్ చేశాం. ఒక కమిట్మెంట్, ఏ వ్యక్తి కూడా ఏ రైతు కూడా నష్టపోకూడదు, నష్టపోకుండా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో ఇచ్చాం. రైతు అంటే ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేయడం కోసం ఇచ్చాం.